పూజ చేస్తూ వీటి యందు నిరసన వ్యక్తం చేస్తే శివానుగ్రహం కూడా లాభదు. శివపూజ చేయకపోయినా వీటిని గౌరవిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది.
శ్రీ గురుభ్యో నమః. శివమహాపురాణము స్వయంగా పరమేశ్వరుడితో చెప్పబడినటువంటి మహాపురాణం. దీనినే వాయవీయ సంహిత అని కూడా చెబుతూ ఉంటారు. ఇందులో పరమేశ్వరుడు ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని ప్రతిపాదించడం జరిగినది. సామాన్య జనులందరూ కూడా శివ పూజ చేయడము, శివలింగాన్ని అర్చించడము అనేది సాధ్యము కాదు కదా. కొన్ని నియమములతో నిష్ఠతో చేయదగినటువంటి కర్తవ్యము. దానికి కొన్ని మంత్రములు కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. కనీసం శ్లోకము, స్తోత్రమైనా నేర్చుకోవాలి. అలా చేయలేని వారు కూడా శివ పూజ చేసినటువంటి ఫలమును పొందేటువంటి ఒక గొప్ప మార్గాన్ని పరమేశ్వరుడు శివపురాణంలో చెప్పడం జరిగినది. ఏమిటి అంటే, ఎవరైతే దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని శుభ్రం చేస్తారో, నీటితో కడుగుతారో, తుడుస్తారో వారికి శివపూజ చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పడం జరిగినది. అంతేకాదు, శివ అభిషేకానికి సంబంధించినటువంటి నీటిని ఇవ్వడము కానీ లేదా ఆ ద్రవ్యాన్ని దానం చేయడం కూడా శివాభిషేక ఫలాన్ని ఇస్తుందని చెప్పడం జరిగినది. అంతేకాదు, మూడవది, పరమేశ్వరుడు ప్రకృతి స్వరూపుడు. మనకు రుద్రాధ్యాయంలోనిది చెప్పడం జరిగినది. ఆకాశ స్వరూపుడుగా, భూమి స్వరూపుడుగా, నీరు పరమేశ్వరుడు పంచభూతలింగాలుగా కూడా మనకు ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మల్లికార్జున స్వామిగా ఒక మల్లె తీగగా మనకు శ్రీశైలంలో దర్శనమిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎవరైతే శివాలయంలో పూల తోటలు పెంచుతారో, చెట్లకు నీళ్లు పోస్తారో, శ్రద్ధగా తమ ఇంట్లో కూడా చెట్లను పెంచుకుంటారో, భక్తితో మారేడు చెట్టును పెంచుతారో, మారేడు చెట్టుతో పాటు అనేకమైనటువంటి తీగలను, చెట్లను పెంచుతారో వారికి కూడా నేను శివపూజ చేసినటువంటి ఫలితమును ఇస్తాను, కైలాస ప్రాప్తిని ఇస్తానని పరమేశ్వరుడు చెప్పడం జరిగినది. కాబట్టి ఇంట్లో వృక్షములను పెంచుకోవడము, భక్తితో వాటిని శ్రద్ధగా చూసుకోవడం కూడా ఒక శివపూజయే అని తెలుస్తూ ఉన్నది. కాబట్టి ప్రకృతిని కాపాడడం కూడా శివపూజయే. శివపూజ అంటే కేవలం లింగమునకు నీరు పోయడం మాత్రమే కాదు, ప్రకృతికి విరుద్ధంగా నడుచుకోకుండా ఉండడం కూడా శివపూజయే. భూమిని కాలుష్యం చేయకుండా ఉంటే మనం భూమిలింగాన్ని పూజించినట్టే, నీటిని కాలుష్యం చేయకుండా ఉంటే మనం జలలింగాన్ని పూజించినట్లే, వాయువును కాలుష్యం చేయకుండా ఉంటే మనం వాయులింగాన్ని పూజించినట్టే. కాబట్టి కాలుష్యం చేయకుండా వీలైతే వాటిని శుభ్రపరిచే విధంగా, వాటిని శుభ్రం చేసే విధంగా వాటిని గౌరవిస్తే, నీటిని గౌరవించామనుకుంటే లింగ రూపమైనటువంటి శివుని గౌరవించినట్టే. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పే కాదు, స్వయంగా పరమేశ్వరుడు శివపురాణంలో చెప్పినాడు. శివపురాణం స్వయంగా పరమేశ్వరుడితో చెప్పబడినటువంటి లక్ష శ్లోకాల మహాకావ్యం. దాన్ని వ్యాసుల వారు మనకుగా ఉండే విధంగా క్లుప్తంగా మనకు అందించడం జరిగినది, కలియుగ మానవులకు అర్థమయ్యే విధంగా. కాబట్టి ఆ విధంగా వీలైన చెట్లను పెంచండి, ఇంట్లో ఉన్నటువంటి వృక్షాలను భక్తితో పెంచండి, దగ్గరలో ఉన్నటువంటి శివాలయం, ఏ ఆలయం ఉన్నా కూడా ఆ ఆలయంలో సేవ చేయండి, మట్టి తుడవడం చేయండి, శుభ్రంగా తుడవడము, ఆ చెత్త తీసివేయడం, అందులోకి వెళ్తూ ఉండగానే చెత్త తీసివేస్తూ ఉండడము, అక్కడికి ద్రవ్యాలు అందిస్తూ ఉండడము, అక్కడ బ్రాహ్మణునికి సహకారం చేస్తూ ఉండడము, ఏ కార్యక్రమంలో శివ సంబంధితమైనటువంటి ఏ కార్యక్రమంలో పాల్పంచుకున్నా కూడా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ముఖ్యంగా కార్తీక మాసం జరుగుతుంది కదా, అసలు కార్తీక మాసము ఆ మాసం అని కాదండి, ప్రతి మాసంలో కూడా శివ సంబంధమైనటువంటి పూజ చేస్తూ ఉండాలి. శివుడు అంటేనే శుభములు కలుగజేసేవాడు. శుభాలు మీకు కేవలం కార్తీక మాసంలోనే కావాలా, ప్రతి మాసంలోనూ కావాలి కదా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా ఈ యొక్క పనులను చేయండి. శివ పూజను కూడా చేస్తే ఇంకా గొప్ప ఫలములు వస్తాయి కదా. శివ పూజ చేస్తూ వీటి యందు నిరసన వ్యక్తం చేస్తే, అంటే నీటిని వృధా చేయడము, నీటిని కాలుష్యం చేయడం చేస్తే శివానుగ్రహం కూడా రాదు. శివపూజ చేయకపోయినా వీటిని గౌరవిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. కాబట్టి ఆ విధంగా ప్రకృతిని గౌరవించండి, శివానుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.